పేరు?
గడ్డం హుస్సేన్, ఎన్టీఆర్ జిల్లా.
సార్. సార్ హుసేన్ గారు, మనకి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పడంలో దిట్ట. ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఆయన వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగం రాసి 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోపతికాలు చేసిండు. అర్థమైందా? అభివృద్ధి లేదు. ఆయన యొక్క రౌడీతనం, ఆయన యొక్క రౌడీయిజం, ఆయన యొక్క మెంటాలిటీ, ఆయన యొక్క సైకో పరిపాలన చేసిండు. జనాలకి ఇప్పుడు విముక్తి వచ్చింది. ఏంటంటే ఆయన చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం రెడ్ బుక్ రెడ్ బుక్ అని అంటుండు. రెడ్ బుక్ వల్ల ప్రజలకు మేలే జరుగుద్ది కానీ కీడైతే జరగదు. ఆ రెడ్ బుక్లో ఏంటంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి దోస్తులుగా తొత్తులుగా పనిచేశారో వారికి శిక్ష పడుద్ది అని చెప్పి ఆయన దీన్ని వేరే విధంగా దృష్టి మలచటమే కానీ ఇందులో ఎటువంటి నిజం లేదు.
సార్, అదేవిధంగా మనకి బాబు గారి హయాంలో సూపర్ 6 అనేది ప్రతి ఒక్కొక్కటి అంటే ఈ 2 నెలల వ్యవధిలో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. కానీ అయినా వైఎస్ఆర్సీపీ వారు సూపర్ 6 అనేది ఒక అబద్ధం అని వాళ్ళు అంటున్నారు, మార్గాన్ని భరత్ అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఒకటండి, జగన్మోహన్ రెడ్డి అనుకో టీం అంతా కూడా అబద్ధాలు చెప్పేవాళ్ళు. సూపర్ 6 అనేది అబద్ధం ఎలా అవుద్ది? ఆల్రెడీ అమలు చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఏం చేశారు? 4000 పెన్షన్ ఇస్తానన్నారు, 3000 అదనంగా 3 నెలలు కల్పిస్తామన్నారు. మాట అన్నారు, నిలబెట్టుకున్నారు కదా. ఇప్పుడు ప్రతి 1వ తారీఖు నాడు పెన్షన్లు ఇస్తూ ఉన్నారు, 4000 ఇస్తూ ఉన్నారు. ఆయన ఏంటి, ఆయన హయాంలో పెంచుకుంటూ పోతామని చెప్పి దాన్ని ముసలోళ్ళని అందరిని కూడా అబద్ధాలు పాలు చేసి మోసం చేసిండు. జగన్మోహన్ రెడ్డి అంత మోసపాలికుడు ఈ ప్రపంచంలో ఎక్కడా దొరకడు. ఆయన మోసాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈ భరత్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఎవరో చెప్పినా కానీ అవన్నీ జనాలు పట్టించుకునేటట్టు లేరు. చంద్రబాబు నాయుడు అంటే ఒక విజనరీ నాయకుడు. మన రాష్ట్ర అభివృద్ధి పదంలో ఆయన యొక్క ముద్ర ఏందో చూపిస్తారు. ప్రజలు ఆయనకు మంచి తీర్పునిచ్చారు. ప్రజలు ఏదైతే ఆయనకి పట్టం కట్టారో దాన్ని న్యాయం చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ముందే ఉంటారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఫేక్ న్యూస్లు పట్టించుకోవాల్సిన పని లేదండి. జనాలు అసలు చోట్ల జగన్మోహన్ రెడ్డికి నౌకలు చెల్లిపోయినాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇక లేడు, అంతే, భవిష్యత్తు లేదు. అతను ఏంటంటే తన యొక్క అబద్ధ అసత్య ప్రచారాలతోటి ఇంకేదో కాలం గడుపుకోవాలని చూస్తుండే కానీ దీంట్లో నిజాలు లేవు.
సార్, అదేవిధంగా మనకి <clears throat> ఈరోజు ఉచిత ఇసుక ప్రారంభించారు. అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు భవన నిర్మాణ కార్మికులు కానీ సొంత ఇంటి కల నెరవేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఇసుక దొరక. ఈరోజు అలా మొదలవుతుంది. ఇది ఉచిత ఇసుక ద్వారా బాబు గారి హయాంలో మొదలవుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్, ఉచిత ఇసుక చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అన్నారో 2014లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉచిత ఇసుక విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఆ రోజు ప్రవేశపెట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలన్నా కానీ, లేదు తన సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనుకున్నా కానీ ఎవరికైనా కానీ ఉచితంగా ఇసుక ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అభివృద్ధి చేయక ఓడిపోవాలా, ఈయన యొక్క అబద్ధ మాటలతోటి 2019లో ఓడిపోవడం అనేది జరిగింది కానీ అభివృద్ధి జరగ కాదు. కానీ గడిచిన 2019 నుంచి 24 వరకు అబద్ధం ఒకటేనండి. మాది మారుమూల గ్రామం. మా మారుమూల గ్రామంలో ఎవరైతే వైసీపీ చోటా నాయకులు ఉండారో వాళ్ళు ఇసుకను కుంభకోణం చేసి అంత అమ్ముకున్నారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇవాళ సామాన్యమైన మీరు ఒకటే అడగండి, ఇవాళ వైసీపీ నాయకులే బంగారు స్వేచ్ఛగా ఇసుక తోలుకుంటూ ఉన్నారు. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే చూపిస్తా. మా విలేజ్ రండి. ఈ గడిచిన 5 సంవత్సరాలలో ఎవరైతే బడా నాయకులు వైసీపీ నాయకులు ఉండారో ఇసుక వాళ్ళే అమ్ముకున్నారు. ఎవరు సామాన్యమైన వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా ఇసుకని ఎవరు కూడా అంటుకోలేదు. కానీ ఈరోజు ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా ఎవరైతే ఉండారో బంగారులాగా ఉచిత ఇసుకని తోలుకొచ్చి విలేజ్ల్లో ఎవరికైతే కావాలో అవసరం ఉండే వాళ్ళకి తోలు పెడతా ఉన్నారు. ఇది నగ్న సత్యం, విలేజ్ల్లో అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఏదో అసత్య ప్రచారాలు నమ్మరండి. ఇదంతా జగన్మోహన్ రెడ్డి సైకో మాటలు కానీ ఇవన్నీ జనాల్లో లేదు, అలా లేదు. ఇసుక ఉచిత ఇసుక అన్నారు, ఆ విధంగా అమలవుతూ ఉంది. ఇవాళ పేదవాడు ప్రతి ఒక్కళ్ళు కూడా సహకారం అయ్యే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛగా ఇసుకను వాడుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క పని వాళ్ళకి కూడా ఇవాళ చేతి నిండా పని దొరుకుతూ ఉంది, అందరికి పని దొరుకుతూ ఉంది.
పన్నెండు.
ఇవాళ చూడండి, ఎవరైనా కానీ మీరు ఉదయం పూట వెళ్ళి ఏదైనా బస్తీలో మెయిన్ సెంటర్లోకి వెళ్ళి ఈరోజు మీరు ఏం చేస్తున్నారంటే వాళ్ళే చెప్తారు, మేము పలానా కమ్మర కుమ్మర పనులకి వెళ్తున్నాం, మేము టాపీ పనులకి వెళ్తున్నాం, మాకు అందరికీ చేతి నిండా పని దొరుకుతూ ఉందని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి మాటలు ఎవరు పట్టించుకుంటారండి? సైకో రెడ్డి మాటలు
సార్, బాబు గారి హయాంలో మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
గ్యారెంటీగా. అదే 2019లో చంద్రబాబు నాయుడు గారు కనుక గెలుచున్నట్లయితే పోలవరం పూర్తయ్యేది, అమరావతి రాజధాని పూర్తయ్యేది. అమరావతి రాజధాని ఏ విధంగా ఉండేదో ఎరకల్లా మన కళ్ళతో చూసేవాళ్ళం. అదేంటంటే జనాలు ఆ రోజు ఒక తప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి ఏదైతే అసత్య ప్రచారాలను నమ్మి జనాలు మోసపోయి రాష్ట్రం దిగువలుగా దిగజారిపోయిందే కానీ ఇందుట్లో చంద్రబాబు నాయుడు గారు తప్పిదం కాదండి. ప్రజలు ఒకసారి చూద్దామన్న ఒక తప్పుడు ఆలోచనకి ఆయన యొక్క దృష్టి మళ్ళించిన దానికి ప్రజలు తీర్పునిచ్చారు. దానికి ఇప్పటికే బాధపడతా ఉన్నారు. ఇప్పటికైనా కానీ చంద్రబాబు నాయుడు గారు పోలవరం పూర్తి చేస్తారు, రాజధాని పూర్తి చేస్తారండి.
సార్, ఇప్పుడు గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు తన ప్యాలెస్ నుంచి వదిలి రాలేదు. ఇప్పుడు ఎవరైనా శవం కనపడితే చాలు ఒక ప్రత్యక్షం అవుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏమండి, ఇదంతా శవ రాజకీయాలండి, ఇదంతా ఒకటేనండి. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది అచ్యుతాపురంలో. ఇవాళ అది చరిత్ర అండి. అది చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయలు ప్రకటించడం అనేది చరిత్ర అది. ఇప్పుడు ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నో జరిగినాయి. ఏమైనా జరిగిందండి? అసలు పరామర్శించారా? ఆయన ఎప్పుడు ఆ ప్యాలెస్లో కూర్చొని ఏదో అవాకులు చవాకులు చెంచాగాలతో పేల్చడం కానీ చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి పొంతనేందండి అసలు? ప్రజలు ఒక్కసారి చూద్దామని ఇచ్చిన తీర్పులో అతను ముఖ్యమంత్రి అయ్యాడు కానీ ప్రజా పరిపాలకుడిగా ముఖ్యమంత్రి కాలేదు. అది ఒకటి. ఈరోజు ఏది ఏం చేయాలన్నా కానీ Chandrababu Naidu, that is Chandrababu Naidu. Andhra Pradesh అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, పోలవరం పూర్తి చేయటం అంటే చంద్రబాబు నాయుడుకి సాధ్యమైంది.
Okay sir, thank you.